అధ్యక్షత వహించినటువంటి ఎంపీపీ కొమ్మేటి వెంకటేశ్వర గారికి, అలాగే పి గన్నవరం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ కొండేటి చిట్టిబాబు గారికి, అలాగే జడ్పీటీసీ సభ్యులకు, ఎంపీటీసీలకు, అదర్ మిగతా పదవుల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల్లో 90% మహిళలకే చెందేటట్టుగా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే మహిళలు వారు వాళ్ళ కాళ్ళ మీద వారు డెవలప్ అవ్వాలన్న ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలు అనుభవిస్తున్నటువంటి లబ్ధిదారులు మనందరం కూడా ఆయనకి రుణపడి ఉంటామనేసి సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. మరీ ముఖ్యంగా మీకు తెలియపరిచేది ఏంటంటే, మనకి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ కంటిన్యూ అవ్వాలన్నా, ఎటువంటి డిలీషన్స్ లేకుండా ఉండాలన్నా మళ్ళీ ఆయన్నే మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదనేసి నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి మీరు రాబోయే రోజుల్లో మనకి ఇంకా 40 రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి సార్వత్రిక ఎన్నికల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి ఇక్కడ ఈ పి గన్నవరం నియోజకవర్గం నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అసెంబ్లీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి నాకు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి అసెంబ్లీకి పంపించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులైనటువంటి రాపాక వరప్రసాద్ గారికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఆయన్ని పార్లమెంటుకి పంపించవలసిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ రెండు చేతులు జోడించి ముఖ్యమంత్రి వర్యుల్ని మరొక్కసారి మనం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మీరు మరీ మరీ మిమ్మల్ని కోరి ప్రార్థించేది ఏంటంటే, పార్లమెంట్కి అసెంబ్లీకి కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతోటి మమ్మల్ని గెలిపించవలసిందిగా మీ రెండు చేతులు జోడించి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్. Thank you.
CheppadanteChesthadanthe, మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే.